జగనన్న కాలనీలు ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ నియోజకవర్గంలో చూసినా సరే జగనన్న కాలనీలు లేని నియోజకవర్గం అయితే లేదు. కొన్ని కొన్ని మొదటి దశలో ఉండొచ్చు, కొన్ని కొన్ని ఇంకా రెండో దశలో రావచ్చు. పూర్తి స్థాయిలో లబ్ధి పొందకపోయినా వాళ్ళు చెప్పినట్టు అనుకున్న స్థాయిలో, కాకపోతే కొన్ని అంటే వాళ్ళు అనుకున్నట్టు ముప్పై మూడు లక్షలు ఇలా ఇవ్వకపోయినా ముప్పై నాలుగు లక్షలు కొన్ని అయితే ఇచ్చేశారు ఆల్మోస్ట్. కొంతమంది అందులో ఉంటున్న పరిస్థితి కూడా చాలా చోట్ల రాష్ట్రంలో. అయితే తాజాగా నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాదాపు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పది లక్షల ఇల్లు మంజూరు చేశామంటూ ఓపెన్గా చెప్పడం అక్కడ. అలాగే ప్రధానంగా జలజీవన్ మిషన్ కింద కూడా కోటి కుటుంబాలకు ఉచితంగా పైప్ లైన్ కనెక్షన్లు ఇచ్చాం, నల్లా కనెక్షన్లు ఇచ్చామని చెప్పడం, ఇంకా చాలా లెక్కలే చెప్పారు. కాకపోతే ఇన్ని రోజులు కూడా ఈ ఇళ్ల విషయంలో జగనన్న కాలనీలు మేమే ఇచ్చాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు పెట్టుకొని ఆ కాలనీకి తన ముద్ర వేసుకున్న నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు వచ్చి నిజం చెప్పారని అనుకోవాలా, లేదంటే జనాలు ఇప్పుడు ఆలోచించుకోవాలా ఇది Jagan ప్రయత్నమే అయినా ఇచ్చింది మాత్రం నరేంద్ర మోడీ సర్కార్, అంటే కేంద్రం ఇచ్చింది అని. వాస్తవానికి ప్రతి పథకంలో కేంద్రం వాటా ఉంటుంది, కానీ రాష్ట్ర ప్రజలు దాన్ని పట్టించుకోరు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తుంది కాబట్టి ఆ కేంద్రం వాటా అయినా రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఉన్న నేపథ్యంలో, అధికారంలో ఉన్న నేపథ్యంలో అది Jagan కో, Chandrababu ఉంటే Chandrababu కో, ఇంకొకరికో ఆ క్రెడిట్ వెళ్తుంది. కాకపోతే భారతీయ జనతా పార్టీ కూడా తన గురించి తాను చెప్పుకోవాలనుకుంటుంది, చెప్పుకుంటుంది. ఒక రకంగా వాళ్ళకి అంత ప్రసార మాధ్యమాల బలం తక్కువ ఉండడంతో అది పెద్దగా ప్రజల్లోకి వెళ్ళట్లేదు. నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు వచ్చి ఇలాంటి లక్షలాది జనం వచ్చిన వేదిక మీద, ఆ సభా వేదిక మీద చెప్పినప్పుడు మాత్రం ఆ పాయింట్ హైలైట్ అవుతుంది. ఇప్పుడు అందుకే మళ్ళీ ఈ చర్చ నడుస్తుంది. పది లక్షల ఇల్లు కేంద్రమే ఇచ్చింది అంటే ఇప్పటి వరకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఏంటి? అప్పుడు వాటిని జగనన్న కాలనీలు అనాలా, లేదంటే మోడీ తాతగారి కాలనీలు అనాలా?